నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. ఈరోజు వెలుగు పేపర్ తీసుకుందాం. వెలుగు పేపర్లో దామోదర రాజనరసింహతోటి తాటికొండ రాజయ్య ఇద్దరు ఉప ముఖ్యమంత్రులే. ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రి చేసిండు, ఈయన brs పార్టీలో తొలి ఉప ముఖ్యమంత్రి చేసిండు. ప్రస్తుతానికి వీళ్ళిద్దరు కూడా ఇద్దరు ఉప ముఖ్యమంత్రులే. అయితే ఆయన కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నట్టు దామోదర రాజనరసింహ, తాటికొండ రాజయ్య టికెట్ రాకుండా ప్రస్తుత స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇక్కడ కడియం శ్రీహరి వల్మిడిలో ఒకే వేదికపై కడియం శ్రీహరి, తాటికొండ రాజయ్య ఉన్నారు. ఈయన షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు తాటికొండ రాజయ్యకు కడియం శ్రీహరి, కానీ మధ్యలోనే వెళ్ళిపోయిండు తాటికొండ రాజయ్య. మంత్రులున్నా కూడా వెళ్ళిపోయిండట. దానికి సంబంధించినటువంటి వార్త చదువుదాం. రాజనరసింహతో రాజయ్య భేటీ అంటూ దిశ వెలుగు పేపర్ రాసింది. Station Ghanpur BRS MLA Thatikonda Rajaiah Congress senior నేత మాజీ డిప్యూటీ సీఎం దామోదర రాజనరసింహతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈసారి దాదాపు అందరు సిట్టింగ్లకు brs పార్టీ సీట్లు కేటాయించినప్పటికీ స్టేషన్ ఘన్పూర్లో మాత్రం రాజయ్యకు కాకుండా ఎమ్మెల్సీ కడియం శ్రీహరికి అవకాశం ఇచ్చింది. ఈ విషయంలో రాజయ్య తీవ్ర అసంతృప్తితో ఉండగా కాంగ్రెస్ ముఖ్య నేతలతో ప్రత్యేకంగా భేటీ కావడం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. అయితే కాంగ్రెస్ నేత దామోదర రాజనరసింహ హాజరు అయిండట ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమానికి. మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య వీళ్ళందరూ కూడా వచ్చినారు. దానికి స్టేషన్ ఘన్పూర్ నుంచి వెళ్ళి సిట్టింగ్ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య కూడా పోయిండు. ప్రోగ్రాంతో సంబంధం లేకుండా రాజయ్య కాంగ్రెస్ నేతలతో మరో గదిలోకి వెళ్ళి సమావేశమైండట. కాసేపు అయ్యాక దామోదర రాజనరసింహ మిగతా కాంగ్రెస్ నాయకులందరినీ బయటకు పంపించి ఓన్లీ ఈ తాటికొండ రాజయ్యతోటే మాట్లాడిండట. అంతకుముందు ఒకే వేదికపై కడియం రాజయ్య కాంగ్రెస్ నేతలతో ప్రత్యేక సమావేశం ముందు తాటికొండ రాజయ్య, ఎమ్మెల్సీ కడియం శ్రీహరి ఒకే వేదికపై పక్కపక్కనే కూర్చొని కనిపించారు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం వల్మిడిలో జరిగిన రామాలయ వేడుకలకు ఇద్దరు నేతలు హాజరయ్యారు. వేడుకలో ఇద్దరు పక్కపక్కనే కూర్చొని కనిపించడంతో మీడియా ప్రతినిధులు అడిగిరంట, మేమిద్దరం ఒకటే అని చెప్పేసి కడియం శ్రీహరి అంటే మధ్యలోనే రాజయ్య వెళ్ళిపోయిండట. మంత్రులు ఉన్నా కూడా మధ్యలోనే వెళ్ళిపోయి ఈ కాంగ్రెస్ వాళ్ళతోటి మీటింగ్ అయినట్టు మనకు తెలుస్తుంది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో టికెట్ వస్తే కాంగ్రెస్ పార్టీలోకి పోతాడా లేదా brs పార్టీలో ఉండి brs గెలుపుకు కృషి చేస్తాడా అనేటువంటిది ఉంది. అట్లాగే అక్కడ ఉన్నటువంటి కడియం శ్రీహరికి ఏముంది, రాజయ్యకు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఆ ఓట్లు పడకపోతే నేను గెలవను అనేటువంటిది ఆలోచన ఉంది. కాబట్టి రాజయ్యను కలుపుకపోవాలనే ఆలోచనలో శ్రీహరి ఉన్నాడు.